ఒక ఆలోచన మీద మనసును ఏకాగ్రం చేయడమే ధ్యానం. అలా ఏకాగ్రం చేయగా తక్కిన ఆలోచనలన్నీ కలిసి ఒక్క పెట్టున ఏకాగ్రం చేయబడిన ఆ ఒక్క ఆలోచన మీద విరుచుకుపడతాయి. తత్ఫలితంగా ఆలోచనల మధ్య తీవ్ర పోరాటం ఏర్పడుతుంది. నిరంతర సాధన వల్ల ఏకాగ్రం చేయబడిన ఆలోచన క్రమంగా బలపడి తక్కిన ఆలోచనల్ని తరిమేస్తుంది. ఈ రకమైన పోరాటం నిరంతర ధ్యానంతో పాటు సాగుతూ ఉంటుంది. లక్ష్యసిద్ధి కోసం ధ్యానంలో మనసు చేత చురుకుగా పని చేయించాలి. బయట ఏది తనపై ప్రభావం చూపకుండా అనుక్షణం చూసుకోవాలి. ధ్యానానికి కావలసింది అనుగ్రహం కాదు, నిరంతర సాధన, ఏకాగ్రత. మేధస్సులో కాదు, హృదయంలో నీ నిజ స్వభావమే ధ్యానం. ఆలోచనారహిత స్థితే ధ్యానం. ఇంకా మిగిలేది నువ్వు. అంటే నువ్వు అనే నేను, ఆ నేనే దైవం, సత్యం, ఆత్మ. దాన్ని అందుకోవడానికి నువ్వు ధ్యానం చెయ్యాలి. ధ్యానమంత ఉత్తమమైనది మరొకటి లేదు.